హలో, వచ్చేసాం. మరలా మనం మనందరి ఎంతో ఇష్టమైన కలల ప్రపంచానికి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళటానికి మరలా వచ్చేసాను. మీరంతా రెడీయా? మనందరం కలిసి చక్కగా పక్షుల్లాగా ఎగురుతూ ఈ ఆకాశంలో కలలలో ఎంతో హాయిగా ఆ చంద్రుని దాకా ఎగురుకుంటూ వెళ్ళి విహరించటానికి మీరందరూ సిద్ధమేనా మరి? ఓకే, అయితే పదండి. ఈరోజు కూడా మీ అందరికీ ఒక మంచి సూపర్ కథని అందించటానికి వచ్చేసాను కదా. సో ఇప్పుడు మీ అందరినీ ఒక మంచి అడవిలోకి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. ఆ అడవి ఎలా ఉంటుందో తెలుసా? పచ్చని చెట్లు, ఎన్నో పూలు, ఎన్నో బర్డ్స్, అన్ని రకాల బర్డ్స్ ఉంటాయి ఆ అడవిలో. ఎన్నో జంతువులు, జింకలైతే అంత భలే పరిగెడతాయి. సో ఈరోజు మనం ఒక మంచి అడవిలోకి వెళ్ళి ఒక కథ విని వద్దాం, ఓకేనా? ఓకే, పదండి, మనమందరము కథలోకి జంప్ చేసేద్దాం. ఓకే, అనగనగా ఒక పెద్ద అడవట. ఆ అడవిలో అన్ని రకాల జంతువులు, ఏనుగు, సింహము, తోడేలు, పాములు, పక్షులు, కోతులు, జింకలు అన్నీ ఉన్నాయట. అయితే ఆ పెద్ద అడవిలో ఒక నీళ్ల కొలనుందట. నీళ్ల కొలనంటే అలాంటి ఇలాంటి కొలను కాదు. ఆ కొలనులో చాలా జంతువులు ఉన్నాయంట. చేపలతో పాటు చేపల్ని తినేసే భయపెట్టే జంతువులు కూడా దాంట్లో ఉన్నాయట. ఏ జంతువో చెప్పుకొని చూద్దాం. నీళ్ళల్లో ఉండే, కొలనులో ఉండే భయపెట్టే జంతువు ఏంటంటే ముసలి.
ముసలి ఎలా ఉంటుంది? అమ్మో, చాలా భయం. దాన్ని చూస్తేనే చాలా వణుకొచ్చేస్తుంది. అలాంటి పెద్ద పెద్ద ముసళ్ళు ఇలా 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 చూస్తున్నారా? కొలం దగ్గరకు వచ్చేసాం కదా, చూడండి ఆ ముసలి ఇలా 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 తిరుక్కుంటూ జంతువుల కోసం ఏమి దొరుకుతుందా, ఏం తిందామా అని వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఏదన్నా చిక్కిందో టక్ అని పట్టేసుకొని తినేస్తుంది. ఇంకా జంతువు పని ఆ రోజుతో ఫినిష్ అయిపోయినట్లే. అది ఆ ముసలికి ఆహారంగా దాని పొట్టలో పడిపోతుంది. సో అందుకే మా అందరికీ ముసళ్ళు అంటే చాలా భయం. సో అలాంటి ముసళ్ళు ఉన్నాయి ఆ కొలంలో. ఇంకేముంది, జంతువులన్నిటికీ ఆ కొలను దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగాలంటే ఎంతో భయం. ఆ దరిదాపుల్లో ఇలా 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 చూసుకుంటూ అది ఎక్కడన్నా దాక్కుందేమో, ఆ ముసలిది ఎక్కడన్నా ఉందేమో, మనల్ని పట్టుకుంటుందేమో అని భయపడుతూ అన్ని జంతువులు ఆ కొలంలో నీళ్లు తాగేవి. అయితే ఒకరోజు ఏమైందో తెలుసా? ఆ కొలను దగ్గర ఒక మంచి జింక పిల్ల. ఈ జింకలు ఎట్లా ఇట్లా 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 వాటికి రెండు కొమ్ములు ఉంటాయి కదా, అవి అన్నమాట. ఎంతో బ్యూటిఫుల్ ఉంటాయి అవి. ఆ జింక మంచిగా ఎగురుకుంటూ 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 కొలను దగ్గరకు వచ్చింది. ఇలా ఇలా చూసింది. అమ్మయ్యా, ఈరోజు ఈ ముసలి లేనట్లుంది, నేను ప్రశాంతంగా వాటర్ తాగుదాం అనేసి ఇలా తల వంచి నీళ్లు తాగుతుంది. అప్పుడు ఏమైందంటే ముసలి ఎక్కడుందో సక సక్ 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 వచ్చేసి దాని కాలు పట్టేసింది. జింక కాలు ఎలా ఉంటుంది? పుల్లలా ఉంటుంది సన్నగా. ఆ జింక కాలుని ఇలా పట్టేసింది. జింక స్టన్ అయిపోయింది వాటర్ తాగుతూ కూడా. Oh my God, I'm gone today అనుకుంది. నా పని అయిపోయింది, ఇది పట్టేసింది, దేవుడా ఎలా ఇప్పుడు అనుకుంది. ఇదొక ఆలోచన టక్కున దానికి మెరిసిపోయింది. ఆ ముసలితో చెప్పింది, ముసలి నువ్వు పట్టుకుంది నా కాలు కాదే, ఒక కర్ర ముక్క అని.
ముసలి అదొక బ్రెయిన్లెస్ ఫెలో. దానికి బ్రెయిన్ ఉన్నా అది అస్సలు వాడదు. అదే ఇక్కడ చక్కగా ఉపయోగించుకుంది జింక పిల్ల. అవునా, నేను పట్టుకుంది నిన్ను కాదా, కట్టె ముక్కనా, ఏది చూద్దామని నోరు తెరిచి ఇట్లా ఇట్లా చూసింది. ఇంతలో చిక్కింది కదా, ఒక ఛాన్స్ దొరికింది కదా అని జింక టర్న్ తీసుకొని జం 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 పారిపోయింది. సో అలా ఆ రోజు జింక పిల్ల దాని ప్రాణాలను ఎలాగోలా కాపాడుకోగలిగింది. ఇంకెప్పుడు తర్వాత ఆ దరిదాపులకు కూడా రాలేదు. వామ్మో, ఇలాంటి ముసలి నన్ను పట్టుకుంటే ఇంకేమన్నా ఉందా అనేసి అది పారిపోయింది. అప్పుడు ముసలికి పట్టరాని కోపం వచ్చింది. ఒసే జింక, నువ్వు నన్నే మోసం చేస్తావా అనేసి అది బాగా కోపంతో కొలను మొత్తం సార్ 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 అని తిరుగుతూ ఉంది. అప్పుడు అక్కడికి ఒక జిత్తుల మారి నక్క వచ్చింది. నక్క తెలుసు కదా, అది ఎంత జిత్తుల మారి నక్క అంటే దాని బ్రెయిన్లో అన్నీ పనికి మాలిన ఐడియాలే ఉంటాయి. సో అప్పుడు ఈ ముసలిని చూసింది. ముసలి చాలా కోపంగా ఉండటాన్ని చూసి, ఏమైంది ముసలి, ఈరోజు ఇంత కోపంగా తిరుగుతున్నావు, నీకేమన్నా బ్రెయిన్ దొబ్బిందా, ఎందుకట్లా సక్ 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 అని తిరుగుతున్నావు అని అడిగిందనమాట. అప్పుడు ముసలి, చూడు నన్నేమి కదిలించుకు నువ్వు, ఇప్పుడు నా బ్రెయిన్ అంతా చాలా కోపంగా ఉంది, I'm upset, ఈరోజు ఒక అప్సెట్ జరిగే పని జరిగిపోయింది అనేసి ఈ తోడేలుకు చెప్తుంది. అది అప్సెట్ అయ్యావా, నిన్నెవరే అప్సెట్ చేసేది, నువ్వే అందరినీ అప్సెట్ చేస్తావు కదా, నిన్నెవరు అప్సెట్ చేస్తారే అనేసి మొసలితో అంది. అప్పుడు మొసలి జరిగిన విషయం మొత్తం పూసగుచ్చినట్లు దానికి చెప్పేసింది. అప్పుడు అది విని, ఓకే ఓస్ ఇంతేనా, చాలు చాలే ఆపు, ఇంత మాత్రానికే నువ్వు అప్సెట్ అయినట్లు మొహం ఇట్లా ఇట్లా పెట్టుకొని కూర్చోవద్దు, నా దగ్గర ఒక మంచి సూపర్ ఐడియా ఉంది, అది నీకు చెప్తాను, నువ్వు దాన్ని ఫాలో అయిపో. చిటికలో ఎక్కడున్న ఆ జింకని మనం పట్టుకుందాం, ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుందాం అనేసి ఆ ముసలికి ఒక దిక్కుమాలిన ఐడియా ఇచ్చింది తోడేలు నక్కపిల్ల.
చక్కగా ఇద్దరు ఈ ప్లాన్ని, ఓ చాలా బాగుంది ఈ ప్లాన్ అనేసి అమలు చేయటానికి రెడీ అయిపోయారు. ఈ రెండు జిత్తుల మారి నక్కల్లా తయారైనాయి. అన్నీ పనికి మాలిన ఆలోచనలతో రోజు మొత్తం ఇదే పని వీళ్ళకి. అడిగిందే తడవుగా ప్లాన్ అమలు చేయటం స్టార్ట్ చేశారు. ఒక చోట నీళ్ల పక్కనే అప్పుడు ముసలి కదలకుండా మెదలకుండా ఇలా పడుకోనుంది. అప్పుడు తోడేలు గట్టి గట్టిగా అరిచి, ఎవరు ఎక్కడున్నారు అడవిలోని పిల్లల్లారా, జంతువుల్లారా, ఇక్కడ మొసలి పడిపోయి చచ్చిపోయి ఉంది చూసారా, ఇక మనకి మంచిగా హాయిగా వాటర్ తాగొచ్చు, మనల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు, చూడండి మొసలి చచ్చిపోయింది చచ్చిపోయింది అని అది అరుస్తూ ఉందట. అప్పుడు ఆ జింక ఈ మాట విని అక్కడికి వచ్చింది. అవునా, ముసలి చచ్చిపోయిందా, నువ్వు చెప్పేది నిజమేనా అని తోడేలుని ఇది అడిగింది జింక. అవును, నేను చెప్పేది నిజమే, నేనెందుకు అబద్ధం చెప్తాను, నాకేం అవసరం, అదిగో చూస్తున్నావు కదా ముసలి చచ్చిపోయింది, అదిగో అక్కడే పడుంది అనేసి తోడేలు తన నక్క చిత్తుల నోటితో దాన్ని చీట్ చేయాలని చూసింది. అప్పుడు జింక మనసులో ఇలా అనుకుంటుంది, ఓ my God, వీళ్ళిద్దరినీ అస్సలు నమ్మటానికి వీల్లేదు, వీళ్ళ బ్రెయిన్ నిండా ఎప్పుడు పనికి మాలిన ఆలోచనలే, పక్కన వాళ్ళని ఎలా చంపేద్దామా, ఎలా తిందామా అని ఎప్పుడు ఈ దిక్కుమాలిన ఆలోచనతో వీళ్ళు బతుకుతూ ఉంటారు. సో వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మటానికి వీల్లేదు. So we will do one nice plan అనుకొని టక్కున దాని బ్రెయిన్కి పని చెప్పేసింది. ఇంకేముంది, అవునా నక్క, ముసలి చనిపోయిందా, మరి చనిపోతే అది నోటితో అని 2 టైమ్స్ అనాలి కదా, ఎందుకు అనట్లేదు, మొసళ్ళు చనిపోతే ఇట్లా అంటది, అప్పుడే అది చనిపోయిందని అర్థం అనేసి జింక పిల్ల ఒక మంచి ప్లాన్ వేసింది. వీళ్ళు అసలు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా కనిపెట్టడానికి. అవునా, ముసలి చనిపోతే నోటితో 2 సార్లు గాలి పీల్చాలా అట్లా, అప్పుడే చనిపోయినట్లా, ఇంకేముంది, జిత్తులు మారి నక్క ఒక్కసారి దానికి వైపుకు చూసి ఒక సిగ్నల్ ఇచ్చింది. ముసలి దాని దిక్కుమాలిన బ్రెయిన్ని ఎప్పుడూ వాడదు. సో అదేంటి పప్పులో కాలేసింది. వెంటనే అది నోరు తెరిచి ఇట్లా అని 2 టైమ్స్ గాలి పీల్చి మళ్ళా పడుకుంది. దాంతో జింకకి దొరికిపోయింది మొసలి. జింక పట్టేసింది. ఓకే, ఇదంతా వీళ్ళు ఆడుతున్న నాటకమా అనేసి అది చెంగున ఎగిరి వేరే చెట్టు వైపుకు పరిగెట్టింది. మళ్ళా అక్కడ నిల్చొని, ఓసే జిత్తులు మారి నక్క, ఓసే క్రిమినల్ ఆలోచనలున్న ముసలిదానా, మీ ఇద్దరికి కొంచెమన్నా బ్రెయిన్ లేదు, ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు దిక్కుమాలిన ప్లాన్లు ఇకనైనా ఆపండే అని చెప్పి మళ్ళా తిరిగి చూడకుండా చెంగున పారిపోయింది. అప్పుడు ఈ మొసలి అండ్ ఈ తోడేలు ఇద్దరు తలలు పట్టుకున్నారు. అయ్యో, ఎంత పని జరిగిపోయింది, ఈ జింక పిల్ల మనల్ని చీట్ చేసిందే, మనల్ని ఒక ప్లాన్తో బురిడి కొట్టేసింది, మొత్తం ప్లాన్ని పాడు చేసేసింది, ఈరోజు మనకు ఆహారం దొరకకుండా చేసేసింది అని ఇద్దరు ఇలా తలలు కొట్టుకున్నారట. తలలు కొట్టుకొని ముసలి మళ్ళా నీళ్ళల్లోకి జారుకుంది. తోడేలు దీని దిక్కుమాలిన ఆలోచనలు ఇట్లనే ఉంటాయని మళ్ళా అడవిలోకి పరిగెట్టిందట. అది ఈరోజు మనం చూసిన మొసలి జింక తోడేలు కథ. ఎలా ఉంది? బాగుంది కదా? మనం కూడా ఈ కథలో నీతి ఏంటో తెలుసుకుందామా? ఎప్పుడైనా మనల్ని ఎవరన్నా మోసం చేస్తుంటే మనం దాన్ని ఎలా కనిపెట్టాలా అని కొంచెమన్నా ట్రై చేయాలి. ప్రతి దానిని గుడ్డిగా ఎవరేం చెప్పినా నమ్మి ఫాలో అవ్వకూడదు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా వాళ్ళ బ్రెయిన్కి కొంచెమన్నా పని చెప్పాలి. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేసి అన్ని చెప్పిన మాటలన్నీ నమ్మారనుకో, ఇలానే ముసలిలాగా మోసం చేయటానికి ట్రై చేస్తారు. సో అందరూ జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరెవరో ఫోన్ చేస్తుంటారు. మీకు లాటరీ వచ్చిందంటారు, మీ ఫోన్లో డబ్బులు డిపాజిట్ చేశామంటారు. అవన్నీ నమ్మారో మీ అకౌంట్లో డబ్బులన్నీ మాయం చేసేస్తారు. సో జాగ్రత్తగా ఉండాలి మనందరం కూడా. అర్థమైందా? సరే పదండి, మనం అడవిలోంచి మళ్ళా పక్షుల్లాగా ఎగురుకుంటూ ఫ్లై చేస్తున్నారా నాతో అందరూ? బాగా పైకి ఫ్లై చేసుకుంటూ వచ్చేద్దాం. మన రూమ్లో మన బెడ్ మీదకి వచ్చేసాం కదా. ఇప్పుడు హాయిగా చక్కగా పడుకోండి మీరంతా. పైనుండి చంద్రుని వెన్నెలలు మీకోసం చల్లగా కురుస్తున్నాయి. చూస్తున్నారా ఎంత చల్లగా కురుస్తున్నాయి? దాంట్లో చలేస్తుంది మనకు. నక్షత్రాలన్నీ మిణుకు మిణుకుమని మీకోసం వెయిట్ చేస్తున్నాయి. వాటిని చూస్తూ ఈ చంద్రుని వెన్నెలలో హాయిగా నిద్రపోండి. మరలా రేపటి రోజు ఒక మంచి సూపర్ కథతో మరలా మిమ్మల్ని అందరినీ ఈ కథల లోకంలోకి తీసుకువెళతాను. ఓకేనా? బాయ్.